మహిమాన్వితుడు, మహోన్నతుడు, గనుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ ప్రేమతో ఆహ్వానిసి ఎలా ఉన్న దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ రీతి మిమ్మల్ని కలుసుకునే భాగ్యం నాకు అనుగ్రహించిన ఎంతగానో సంతోషిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో దేవుడే ఆధారం అండి. ఈ లోకంలో కలుగు ప్రతి ఒక్క సంకటములకు, ప్రతి ఒక్క పరిస్థితులకు జవాబు ఆయనే. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, ఏ పోరాటం ఉన్నా అది దేవుని దాటి నీ యొద్దకు రాదని గమనించాల. దేవుడిని కంచె వేసి కాపాడి భద్రపరిచి అన్ని విధాలుగా నిన్ను ఆదరించి ప్రేమించి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఏ విషయం నిరుత్సాహపడకుండా దేవుడిచ్చే ఈ నూతన దినాన్ని దేవుని జీవితం నూతన కార్యం జరిపించాలన్నా మన విశ్వాసం నిరీక్షణ కలిగి జీవించాలి. ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి దేవుడు అనుగ్రహిస్తున్న అద్భుత వాగ్దానం చూడడం ద్వారా మనకు ఒక దేవుని యొక్క చిత్తం బయలుపరుస్తాడు, మనకు ధైర్యము నిరీక్షణ కలగజేస్తాడు. మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం మనం కలిసి చదువుకుందాం. లేవీయకాండం 26వ అధ్యాయం 9వ వచనం. ఎలా అనగా, నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానం ఇచ్చి మిమ్మల్ని విస్తరింపజేసి నేను మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. అంటే ఇజ్రాయేల్ ప్రజలు దేవుని యొక్క కృప ద్వారా ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపింపబడ్డారు. విడిపించిన తర్వాత ఈ లోక అన్యాచారాలు అనుసరిస్తూ విగ్రహాలను చేసుకున్న సందర్భంలో దేవుడు వారితో మాట్లాడుతూ మాట్లాడు, మీరు ఈ లోకపరంగా అంటే ఈ లోకమైన ఆచార అలవాట్లు అనుసరించి విగ్రహాలను పూజించకుండా, విగ్రహాలను చేసుకోకుండా, అన్య సాంప్రదాయము ఆచరించకుండా ఉన్న యెడల నేను మీకు తోడై ఉంటాను. నేను మీకు సంతానం ఇచ్చి నేను మిమ్మల్ని ఆశీర్వదించి నేను మీతో చేసిన నిబంధనను స్థిరపరచని వాళ్ళు వాగ్దానం ఇస్తారు. మనం కూడా ఈ లోకంలో జీవించేంత కాలము మన జీవిత విధానశైలి ఎలా ఉందని మనం గమనించుకోవాలి. ఎందుకంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చి నిన్ను వెలబెట్టి కొన్నాడు. మనం దేవుని బిడ్డలం, అంటే జీవముల దేవుని బిడ్డలం కాబట్టి మనం జీవముల దేవుణ్ణి అనుసరించాలా, ఆయన ఆరాధించాలా, ఆయన మహింపరచాలా. ఆయన ఎందు భయభక్తి జీవించినలా దేవుడు మనల్ని ఎలా అంటే దేవుడు మనల్ని కాపాడుతాడు, భద్రపరుస్తాడు, మనకు మన సంతానం ఇస్తాడు ఆయన. చూడండి, గర్భఫలం ఇచ్చి యెహోవా బహుమానం. అంటే ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరుడా, గర్భఫలం లేక నువ్వు బాధపడుతున్నావా? దిగులు చెందవద్దు. దేవుడు అంటున్నాడు, నేనే మీకు సంతానం కలగచేసి నేను మిమ్మల్ని స్థిరపరిచి ఆశీర్వదించి నేను మీతో చేసిన నిబంధనను స్థిరపరుస్తాను. నువ్వు దేవుడు అనేక రోజులకి అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. ప్రతి ఒక్క వాగ్దానం దేవుని జీవితంలో నెరవేర్చబోతున్నాడు. తన నిబంధన జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితున్నా, ఎటువంటి పోరాటం పోరాడుతున్నప్పటికీ దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. దేవుడు నీకు గర్భఫలం ఇవ్వబోతున్నాడు. దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు. ఎటువంటి స్థితిలో దేవుడు ఆయన నీకు ఏ విషయంలో ఏ వాగ్దానం అయితే నిబంధన చేశాడో ప్రతిదీ కూడా నెరవేర్చబోతున్నాడు. ఆ సమయం రాబోతుంది ప్రియ సహోదరు. నువ్వు కలవరచెందిన అవసరం లేదు, విస్మయమందు భయపడిన అవసరం లేదు. దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఈ లోకపరమైన అన్యాచరాలు ఆచరించకుండా, ఈ దేవుని వైపు తిరిగి ఈ లోక పోకడ పోకుండా, ఈ లోక పద్ధతులు పాటించకుండా నీ దేవుని నువ్వు భయభక్తులు కలిగి ఆయన విశ్వాసించి నమ్మినలా దేవునికి సంతానం కలగజేసి నీ కుటుంబాన్ని స్థిరపరిచి నీ భవిష్యత్తును ఆశీర్వదించి నీ ఎవరి కాలము దేవుడు చేసిన మేలులు ఆయన ఉపకారాలు పొందుకొని నీకు చేసిన నిబంధన స్థాపించి స్థిరపరిచి బలపరిచి ప్రస్తుత స్థితిగతులు మార్చి నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించే దేవుడే నేనా దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు. కాబట్టి ధైర్యం కలిగి, విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి జీవించిన ప్రియ సహోదరుడు, బలహీన ఈ లోకానుసారంగా మనం ఎన్ని ప్రయత్నం చేసినా వ్యర్థమని, మన శక్తి కాదు, మన బలం కాదు. కానీ దేవుడు ఆ ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు ఏ విధంగా కాపాడి ఏ విధంగా మరి మన పితరులను రక్షించుకున్న దేవుడే ఈ రోజు నేను రక్షించాలని ఆశపడుతున్నాడు. నీ గర్భఫలం తెరవాలని ఆశపడుతున్నాడు, నీకు ఉద్యోగం ఇవ్వాలని ఆశపడుతున్నాడు, నిన్ను స్థిరపరచాలని ఆశపడుతున్నాడు, నీ వివాహం జరిపించాలి. అంటే అన్ని విషయంలో ఆయన నిబంధన జ్ఞాపకం చేసుకునే విషయంలో స్థాపించబోతున్నాడు, నెరవేర్చబోతున్నాడు. కాబట్టి మనం ఏ విషయం కృంగిపోకుండా, ఈ లోకమైన నిరుత్సాహము విశ్వాసం కోల్పోకుండా దేవుని భయభక్తి కలిగి ఆయన మనకు అభివృద్ధి చేసి మనం స్థిరపరిచి బలపరిచి ఆశ్రయించే దేవుడు మనకున్నాడని విశ్వాసం కలిగి జీవించిన దేవుని పక్షాన గొప్ప కార్యం చేస్తాడు. ఆయన నిబంధన స్థిరపరిచి ఆయన వాగ్దానం ప్రతి ఒక్క వాగ్దాన్ని జీవితం నెరవేర్చి స్థిరపరిచి బల అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టే దేవుడే నేనా దేవుడు. కాబట్టి ఇంత గొప్ప వాగ్దానం దేవుని thanks చెప్తూ మనమందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ జీవముల దేవ, ఈ ఉదయకాలంలో వాగ్దానం మా ప్రియపని పరిశుద్ధాత్మకాన్ని జరిపించండి. నిజమే తండ్రి, మేము మా పట్ల కటాక్షం చూపించి మేము ఈ లోకపరం ఇంతకాలం ఈ లోక ఆచారాలు అనుభవిస్తూ ఈ ఆచార పారప నడిపించుకుంటూ ఈ లోకరీత్యా దీవించ మమ్మల్ని క్షమించనయ్యా. అయ్యా, మా పితరుని ఇజ్రాయేల్ ఏ విధంగా కటాక్షించి వారి సంతానం కలగజేసి వారి పట్లను చేసిన స్థిరత్వం బట్టి వందనాలు ప్రభా. వారికి నిబంధన చేసిన జ్ఞాపకం చేసి మనల్ని స్థిరపరిచి బలపరిచి విధానం స్తుతిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం మా ప్రియులు గతకాలం ఈ లోకమా ఆచారాలు అనుభవిస్తూ ఈ లోక పోకడ పోగుతూ తండ్రి మా మీద ఈ లోకం మీద ఆధారపడి తండ్రి ఈ లోక మనుషులు ఎంతగా నీకు ఆయాసం ఎంత క్షమించవచ్చు మమ్మల్ని కటాక్షించి ప్రభా. అయ్యా, గర్భఫలానికి ఎంత రోధిస్తున్న బాధ ఈ రోజు వాగ్దానం ద్వారా గర్భఫలం యేసును తెరవబడును కాక ఆజ్ఞాపిస్తున్నాం ప్రభా. యేసునామములో గర్భం తెరవబడును కాక వాళ్ళు మంచి బహుమానం పొందుకుని కానీ ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అదే ఏ కుటుంబంలో ఏ శోధకున్నాడో, ఏవైతే బాధపడుతున్నారో, ఏ శ్రమ వల్ల ఒత్తిడి ఉన్నారో వాళ్ళు విడిపించి విమోచించండి. వారి పట్ల కటాక్షం చూపించి నువ్వు చేసిన ప్రతి ఒక్క వాగ్దానం నెరవేర్చమని వారి జీవితంలో ఒక శుభవర్తమానం చేయజనయ్యా. వారి జీవితం శుభం జరుగును కాకని ప్రార్థన చేస్తూ ఆజ్ఞాపిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్క జీవితం రక్షణ కార్యం జరిపించని ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితంలో నువ్వు చేసిన ప్రతి వాగ్దానం నెరవేర్చి వారిని స్థిరపరిచి బలపరిచి అనేకులు ఆశీర్వాదకరంగా మార్చమని చేస్తున్నాం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి, బలహీన బలపరిచి కృంగిన వాళ్ళు ఎవరైతే అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు ప్రతి ఒక్క జీవితంలో విడుదల విమోచన దయచేయమని ప్రార్థన చేస్తూ ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్ ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి నీ యొక్క వాగ్దానం స్థిరపరిచి బలపరిచి కుటుంబం దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తులో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డల యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని యొక్క సువార్త మీకు అందబడుతుంది. ఈ యొక్క వాగ్దానాన్ని, ఈ యొక్క వాగ్దానంతో మీరు ఎంతగానో ఆదరింపబడి నమ్ముచున్నాను. మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవిస్తాడు. భయపడదు, దేవుడు నీకు తోడైనాడు. ప్రతి విషయంలో ఆయన దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయడం ద్వారా వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా దేవుని మారుస్తాడు. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.